హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చినాం మేము. నేనైతే పొద్దున లేసరికి లేట్ అయింది. ఇంకా నాకు జర్నీ చేసినా కూడా బ్యాక్ పెయిన్ ఎక్కువైతుంది కదా, అందుకే నేనైతే లేవలేదు. అక్కున్న చెల్లె, అక్క ఒకతే చేసుకుంది, చెల్లె కూడా నా తర్వాతనే లేసింది. నేనైతే లేచి నేను భూ భూదేవికి అయితే ఖచ్చితంగా దండం పెట్టుకుంటా అండి ప్రతిరోజు. అరచేతులు చూసుకొని, నేను డాడీని చూసుకొని, కొంచెం నోరు క్లీన్ చేసుకొని, మొహం అయితే కడుక్కొని నేను యథావిధిగా పనులు అయితే చేసుకుంటా. అక్కనైతే ఖాళీగా ఉండదండి అస్సలకి, అంటే అస్సలు ఖాళీగా ఉండదు. ఎంత దానికి అవస్తున్నా ఎట్లున్నా కూడా పని చేసుకుంటూనే ఉంటుంది. ఇవాళ ఫ్రైడే కదా, నేనైతే ఇండ్లు ఇట్లా అవన్నీ వాళ్ళే చేసుకున్నారు, నేనైతే ఏం చేయలేదు, నన్ను ఏం చేయనీయట్లేదు. ఎందుకంటే మేము ఉన్నాము కదా, నీకెందుకు అవస్థ పడుకుంటే చేసుడు అని నన్ను పొయ్యి కాడికి కూడా రానియట్లే ఈ మధ్యలో. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నా ఎక్కడికన్నా వెళ్తే. ఫ్రైడే కాబట్టి నేనైతే పొయ్యి కడపలు అవన్నీ పూదిచ్చి, అక్క వాళ్ళకి ఇంకా డాడీది చుట్టూ ఉంది కదా పూజనైతే చేసుకుని లేదు. నేనైతే కడపల మీద ముగ్గేసి తలస్నానం చేసి నేను డాడీకి అయితే దండం పెట్టుకున్నా. డాడీకి దండం పెట్టుకొని పాలు ఉండే, ఇంకా అక్క వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్ ఉంది కదా, బా అక్క అంటే బావ వాళ్ళ తమ్ముడు, మాకు అందరం మేనోళ్ళం అన్నట్టు, అక్క బావ మేమందరం ఒక్కింట్లో ఉన్నట్టే ఉంటాము. అసలు వంట చేయనియట్లేదు అక్క వాళ్ళ ఇంటికాడ. మేము ఫంక్షన్కి అక్కడికే వచ్చినాం కాబట్టి ఇంకా ప్రతిదీ టీ అయినా ఏదైనా అక్కడ వదిన వాళ్ళు చేస్తారు, అక్క వాళ్ళ వదినలు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు అక్కకి. మేము మా అక్కకి ఎంత హెల్ప్గా ఉంటామో వాళ్ళు కూడా అక్క చెల్లెళ్ళ లెక్క. అక్క ఒకతే, వాళ్ళిద్దరైతే చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అక్కకి ఏం పని తగలనీయకుండా అన్ని పనులు చేసుకుంటారు. మేమైతే టీ టైంకు అన్నం <laughs> తిని తిని అయితే వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాం. ఇంత రెస్ట్ అయితే ఎప్పుడు మాకు అసలు దొరకలేదు నిజంగానే. అక్క వాళ్ళ ఇంట్లోనైతే వంట చేయనియట్లే, ఎందుకంటే ఫంక్షన్ అక్కడ. ఫంక్షన్ అయితే ఫోర్ డేస్ అండి. ఏంటిది ఏంటిది అనేది వీడియో ఖచ్చితంగా నేను ఈరోజు రేపు పెడతాను. ఎందుకంటే మొన్న హల్దీ రోజు కూడా నేను రాలేదు, అందుకే నేను ఆ వీడియో అయితే సెండ్ చేయలేదు. నేను వచ్చేసరికి ఫంక్షన్ అయితే అయిపోయింది, అందుకే చేయలే. ఈ రోజు అయితే పూజ ఉంది, మళ్ళీ ఈవినింగ్ పలహారాలు అంటే పూజలనే పలహారాలు కూడా పెడతారట అమ్మ వాళ్ళు చేసినాయి అక్క వాళ్ళ ఇంటికాడనే. అటుకులు అయితే పోపు ఈ వదినే, ఈ పెద్ద వదినే, ఇంకొక ఆమె చిన్న వదినే, ఆమె నైటీ వేసుకుందని నేను ఆమెను తీయలేదు. అందుకే వీళ్ళైతే పాపం ఏ ఏది అక్కకు మా ఏరాలు అన్నట్టు, మా ఏరాలు అయినా కూడా మేము అక్క చెల్లెళ్ళ లెక్కనే ఉంటామండి. అన్నదమ్ముల కొడుకులైనా కూడా వీళ్ళు సొంత అన్నదమ్ములు లెక్క ఉంటారు, మేము అక్క చెల్లెళ్ళ లెక్కనే ఉంటాం. ఏరన్లు అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. అటుకులు అయితే పోపుకేస్తున్నారు, సూపర్ ఉన్నాయి. వదిన వాళ్ళే వంట ఇట్లా అన్నీ వాళ్ళే చేస్తున్నారు.